హాయ్ అండి అందరికీ. చూస్తున్నారు కదా, ఇవైతే మనం నెల్లూరు అయితే పంపించడం జరిగిందండి. ఇలా నీట్గా ప్యాకింగ్ అనేది అయితే చేసి మనం పంపించడం జరిగిందండి. చూస్తున్నారు కదండి, మన దగ్గర కస్టమర్ ఉన్నా లేకపోయినా మనం అనేది నీట్గా ప్యాకింగ్ అయితే చేసి పంపిస్తామండి. చాలామందికి ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయండి కొత్తగా చేసే వాళ్ళకి. సార్ మాకు ఎలా పంపిస్తారండి, మేము ఉండం కాదండి అని చెప్పని చాలామంది డౌట్గా అడుగుతున్నారండి. కస్టమర్ మన దగ్గర ఉన్నా లేకపోయినా ప్యాకింగ్ అనేది నీట్గా చేసి కస్టమర్కి అయితే మనం ఇవ్వడం అయితే జరుగుతుందండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. చూస్తున్నారు కదా, కస్టమర్ మనల్ని ఫీడ్బ్యాక్ కూడా అడిగారండి. ఫీడ్బ్యాక్స్ ఇలాగా అడగడం వల్ల మనం అవి కూడా పంపించడం జరిగిందండి. అదేవిధంగా బ్యాగ్లో మనం మెడిసిన్ కూడా పెట్టామండి. ఎందుకంటే మిస్ అయిపోతున్నాయి అంటున్నారండి. చూశారు కదా, అలాగ మనము బ్యాగ్ కట్ చేసి బ్యాగ్ లోపల అయితే పెట్టడం జరిగిందండి. ఎవరికన్నా అంటే చాలా వరకు చాలామంది మిస్ అయిపోతున్నాయి అంటున్నారండి. ఎందుకంటే అది చిన్నదే కాబట్టి ప్యాకింగ్. అలాగే ఈ పిల్లలు అయితే చూస్తున్నారు కదండి, ఇలాంటి క్వాలిటీ గల పిల్లలు అయితే మనం ఇవ్వడం జరిగిందండి. ఎవరికన్నా కావాలి అనుకున్న వాళ్ళు పైన నా నెంబర్ ఉంటుందండి. ఎవరికైనా సరే మంచి క్వాలిటీ గల పిల్లలు అయితే ఇస్తామండి. చూస్తున్నారు కదా. అలాగే కొత్తగా ఎవరన్నా చేయాలనుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే మాకు కాల్ చేయొచ్చండి. నా నెంబర్ ఉంటుంది పైన. మీకు 24 అవర్స్ నేను అందుబాటులోనే ఉంటాను. మీరు కాల్ చేసి మీరు డీటెయిల్స్ అడిగి మీరు ఎలాగనేది కూడా చెప్పి మీరు తీసుకోవచ్చండి. ఒకవేళ మా ఫామ్ అయినా విజిట్ చేసి మీరు దగ్గరుండి ప్యాక్ చేయించుకుని మరీ తీసుకెళ్ళొచ్చండి. ఎవరికైనా సరే ఏదైనా డౌట్ ఉన్నా సరే మనం అనేది చెప్పడం కూడా జరుగుతుందండి. అలాగే మనమైతే ఇప్పుడు కొత్తగా ట్యాంక్స్ కూడా మనం ఇస్తున్నామండి. ఎందుకంటే ఫ్రెషర్స్ చాలామంది సార్ మేము చేయాలనుకుంటున్నాం కానీ ఎలాగ సార్ అని అడుగుతున్నారండి. చూస్తున్నారు కదండి, మీకు అనేటప్పటికి ట్రైన్ నెంబరు, మీకు ఆ ట్రైన్లో ఎక్కడైతే మనం పెట్టామో బాక్సులు అవి కూడా మీకు పెట్టడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ అండి. లోపల మనం ఎక్కడైతే పెట్టామో ఆ ప్లేస్ కూడా మీకు పెడతామండి నీట్గా. మీరు ఎవరో కూడా డౌట్ పడాల్సిన అవసరం ఉండదండి. ఇప్పుడు చెప్పాను కదండి, ఇవేనండి ట్యాంక్స్. ఆల్రెడీ ఈ వీడియోస్ నేను అప్లోడ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదండి, ఇలాంటి ట్యాంక్స్ అన్నమాట. మీకు కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి, సార్ మాకు ఎలాగండి అని అనుకునే వాళ్ళకి మన ఫామ్కి వచ్చి విజిట్ చేసి మీరు ట్యాంక్స్ నచ్చితే ఆర్డర్ పెట్టుకుని మీరైతే తీసుకోవచ్చండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా కొత్తగా చేయాలనుకునే వాళ్ళకి కూడా కొంచెం షేర్ చేయండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుందండి, మాకు కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అందరూ కూడా తప్పగా లైక్ చేయండి, షేర్ చేయండి అండి. అందరికీ thanks అండి.